ఉద్వేగం ఉప్పొంగింది, భావోద్వేగాలు పెల్లుబికాయి. మాతృభూమి సేవలో నేల కొరిగిన అమర జవాన్లకు తుది వీడ్కోలు పలికేందుకు అంతా కదులొచ్చారు. మేమున్నామంటూ బాధిత కుటుంబాలకు బాసటగా నిలిచారు. దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన తమ వారి పట్ల గర్వం ఒకవైపు, తమలో ఒకరు ఇక లేరని వేదన మరొక వైపు. ఇంతటి విషాద సమయంలోనూ అమరులైన భరతమాత ముద్దుబిడ్డల సేవల్ని స్మరించుకుంటూ మీ మరణం వృథా పోదు, మీ త్యాగాన్ని ఈ నేల మరిచిపోదంటూ ప్రతి గొంతు నినదించింది. ఓ వీర సైనికులారా, అందుకోండి మా జోహార్లు అంటూ ప్రజలంతా శోకతప్త హృదయాలతో నివాళులర్పించారు.
గుండెల నిండా పేరుకుపోయిన దుఃఖం, మాటల్లో చెప్పడానికి వీల్లేని విషాదం, ఏడ్చి ఏడ్చి నీళ్ళింకిపోయిన కళ్ళు, ఎప్పటికీ తిరిగిరాని లోకాలకు తరలిపోయిన తమ పిల్లల్ని తలుచుకొని గుండెలు పగిలేలా ఏడ్చిన తల్లిదండ్రులు, అశేష జనవాహిని అశ్రునయనాలు, స్థానికుల అభిమానం, హృదయంలో బాధనంతా యూనిఫామ్ కిందే దాచుకొని పైకి గంభీరంగా కనిపించిన అధికారులు, ఎటు చూసినా ఉద్విగ్న భరిత వాతావరణం. ఫిరంగులు పేలినా, మంచు తుఫానులు దాడి చేసిన సాహసమే శ్వాసగా సాగిపోయే మన వీర జవాన్లు విధి నిర్వహణలో ప్రాణాల్ని అర్పించారు. ఇటీవల లదాఖ్ వద్ద నదిని దాటే ప్రయత్నంలో 5 జవాన్లు అమరులయ్యారు. వారిలో ఏపీకి చెందిన వారే ముగ్గురున్నారు. లదాఖ్లో జరిగిన ఈ ప్రమాదంలో కృష్ణా జిల్లాకు చెందిన సాదరబోయిన నాగరాజు, ప్రకాశం జిల్లాకు చెందిన ముత్తుముల రామకృష్ణారెడ్డి, బాపట్ల జిల్లాకు చెందిన సుబాన్ ఖాన్ అమరులయ్యారు. ముగ్గురు జవాన్ల భౌతిక కాయాల్ని ఏపీకి తీసుకొచ్చారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో సైనికులు గౌరవ వందనం సమర్పించారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక ఆర్మీ వాహనాల్లో పార్థివ దేహాలను స్వస్థలాలకు తరలించారు అధికారులు. కృష్ణా జిల్లా చేవెండ్ర ఉప్పరగూడెం ప్రాంతానికి చెందిన నాగరాజు 8 ఏళ్ల క్రితం ఆర్మీలో చేరారు. నాగరాజుకు ఏడాది వయసున్న పాపుంది. ఇటీవలే తన కూతురి ఫస్ట్ బర్త్డే జరిగింది. సెలవులు దొరక్క నాగరాజు రాలేదు. నాగరాజు మృతితో ఇప్పుడు ఆ కుటుంబం గుండెలు అవిసేలా రోదిస్తోంది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కాల్వపల్లికి చెందిన రామకృష్ణారెడ్డి మరో 5 నెలల్లో రిటైర్ కావాల్సింది. రిటైర్మెంట్ తర్వాత స్వగ్రామంలో ఉండేందుకు ఇల్లు కూడా నిర్మిస్తున్నారు. కొడుకుల పెళ్లిళ్లు చేసి ఆ ఇంట్లో హాయిగా జీవితం గడపాలనుకున్న ఆ జవాన్ ఆశ నెరవేరలేదు. బాపట్ల జిల్లా రేపల్లె మండలం ఇస్లాంపూర్ గ్రామస్తుడు సుబాన్ ఖాన్ 17 ఏళ్ల క్రితం సైనికుడిగా చేరి అంచెలంచెలుగా హవల్దార్ స్థాయికి దిగారు. ప్రస్తుతం ఈఎంఈ మెకానికల్ విభాగంలో పనిచేస్తున్నారాయన. ఖాన్కు ముగ్గురు పిల్లలు. ఇలా ఒక్కో కుటుంబానిది ఒక్కో కథ, ఒక్కో వ్యథ. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన జవాన్ల మృతి పట్ల ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సైనికులకు ఏపీ సీఎం చంద్రబాబు నివాళులర్పించారు. అమరులైన ముగ్గురు జవాన్ల కుటుంబాల్ని ఆదుకోవాలంటూ ఏపీ మాజీ సీఎం జగన్ ప్రభుత్వాన్ని కోరారు. జవాన్ల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం అందించి అండగా నిలవాలంటూ విజ్ఞప్తి చేశారు. అమర జవాన్ల భౌతిక కాయాల్ని కడసారి చూసేందుకు జనం భారీగా తరలివచ్చారు. దేశం కోసం గుండెను సైతం జెండాలా ఎగరేయగల సత్తా ఉన్న వీరులు వీళ్లు. సరిహద్దుల్లో ఆక్రమణల్ని అడ్డుకుంటూ అసువులు బాసిన ఈ అమరవీరుల త్యాగాలు మరువలేనివి. కన్నవారిని, కట్టుకున్న వారిని, రక్తం పంచుకుపుట్టిన పిల్లల్ని వదిలిపెట్టి దేశ సేవలో తరించారు. దేశం కోసం, మన కోసం వారు చేసిన ఈ త్యాగానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? సరిలేరు మీకెవ్వరూ అంటూ కీర్తించడం తప్ప.